గుర్రాలు ఎందుకు పడుకోవు? మీకు హార్స్ పవర్ అంటే తెలుసా? అత్యంత శక్తివంతమైన జంతువులు గుర్రాలు. ఎప్పుడూ నిలబడే విశ్రాంతి తీసుకుంటాయి. హార్స్ పవర్ అనేది శక్తి పర్యాయ పదం. ఇంజన్ శక్తిని హార్స్ పవర్గా కొలుస్తారు. ఒక హార్స్ పవర్ అంటే 746 వాట్స్కి సమానము. హార్స్ పవర్ అనే పదం స్కాటిష్ ఇంజనీర్ జేమ్స్ what కనుగొన్నారు. ఆవిరి ఇంజన్ల స్టీమును అభివృద్ధి చేసిన ఇతడు వాటి శక్తిని గుర్రాల శక్తితో పోల్చడానికి ఈ పదాన్ని ఉపయోగించాడు. ఇంజన్ పనితీరు పవర్ హార్స్ పవర్పై ఆధారపడి ఉంటుంది. ఎక్కువ హార్స్ పవర్ కలిగిన ఇంజన్ ఎక్కువ శక్తిని ఉత్పత్తి చేస్తుంది. గుర్రాలు ఎందుకు కూర్చొని నిద్రించవంటే, మూగజీవాలైన మేకలు, గొర్రెలు, బర్రెలతో పాటు ఇతర జంతువులు కాళ్ళు ముడుచుకొని పడుకోవటం సహజమే. ఏనుగులు, ఒంటెలు సైతం నేలపై కూర్చొని విశ్రాంతి తీసుకుంటాయి. కానీ గుర్రాలు, జిరాఫీలు మాత్రం నిలబడి విశ్రాంతి తీసుకుంటాయి. జిరాఫీలు పడుకున్నప్పుడు అవి చాలా తేలికగా నిద్రపోతాయి. కాబట్టి ఇతర జంతువుల దాడికి గురయ్యే అవకాశం ఉంది. అందుకే అవి నిలబడి సురక్షితంగా నిద్రపోతుంటాయి. కానీ పడుకున్న గుర్రాలను ఎప్పుడూ చూసి ఉండరు. వేగంగా పరిగెత్తే గుర్రాలు ఇతర జంతువుల మాదిరిగా నేలపై కూర్చోవటం చాలా అరుదు. మూడు కాళ్లపై విశ్రాంతి. గుర్రాలు ఎంత వేగంతో పరిగెత్తినా అలసిపోకపోవటానికి వాటి కండరాలే కారణం. వాటి కాలి కండరాలు చాలా దృఢంగా ఉంటాయి. నిలబడిన గుర్రాన్ని మీరు ఎప్పుడైనా గమనిస్తే అది మూడు కాళ్ళనే ఉపయోగిస్తుంది. మరో కాలికి విశ్రాంతినిస్తుంది. ఇలా ఒకదాని తర్వాత మరో కాలికి విశ్రాంతినిస్తుంది. అంతే తప్ప కాళ్లకు విశ్రాంతినిచ్చేలా ఇతర జంతువుల పడుకోవటం అత్యంత అరుదు. గుర్రం అనారోగ్యం బారిన పడినప్పుడు మాత్రమే పడుకుంటుందట.
గుర్రాలే కాదు, జిరాఫీలు కూడా నిలబడి విశ్రాంతి తీసుకుంటాయి. ఎంతో పొడవైన మెడ, ఎత్తైన కాళ్ళున్న జిరాఫీలు పడుకుంటే లేవటం కష్టం. అటవీ జంతువుల దాడి నుంచి తమను తాము సురక్షితంగా కాపాడుకోవడానికి అవి నిలబడే విశ్రాంతి తీసుకోవడాన్ని అలవాటు చేసుకున్నాయి. ఇక నీటిలో ఉండే అతి తెలివైన డాల్ఫిన్లు కూడా నిరంతరం కదులుతూ ఉండాల్సిందే. అవి నిద్రపోతున్నప్పుడు మెదడులోని ఒక భాగం మాత్రమే పనిచేస్తుందట. తద్వారా అవి కదలికలతో పాటు శ్వాసను తీసుకుంటాయట. షార్క్ చేపలది ఇదే పరిస్థితి. చాలా పక్షులు సైతం చెట్ల కొమ్మలపై నిలబడి నిద్రిస్తుంటాయి. కొన్ని మాత్రమే గూళ్ళు కట్టుకొని నిద్రిస్తుంటాయి. చెట్లపై నిద్రించే పక్షులు ఇతర పక్షులు, జంతువుల దాడుల నుంచి వేగంగా తప్పించుకోవటానికే కాళ్లపై నిలబడి నిద్రిస్తాయట. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.